డిసిప్లిన్ ఉండాలి. కూరగాయలు నిశ్శబ్దంగా కూర్చోండి. మన సమస్యలని ఎమ్మెల్యే గారి దృష్టికి గురించి వచ్చేవండి. శ్రీ బాలగణపతి రజక సంఘం అగ్రవానిపాలెం. మా సైలెంట్ కూర్చోండి, సైలెంట్ గా. పన్నెండవ మాధవదాస్ తారకరామ శ్రీరామ రైతు సంఘాల వారు వచ్చి డబ్బులు.
బాబు పక్కన ఇంకేమన్నా?
చీపురుపల్లి సత్యస్వరూప్ అండి. మాది పరమేశ్వర రజక వెల్ఫేర్ కమిటీకి నేను ప్రెసిడెంట్ అండి. బంగారు బాబు సెక్రటరీగా వ్యవహరిస్తున్నాడు. మేము ఈరోజు ఈ సమావేశం పెట్టడం కారణం ఏంటంటే, నార్త్ నియోజకవర్గంలో నార్త్ కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా రజకులకు ఉన్న ఇబ్బందుల కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం అని మన విష్ణుకుమార్ రాజు గారిని పిలవడం జరిగింది. ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించి మీ సమస్యలు తీరుస్తామన్నారు. మా ముఖ్యమైన సమస్యలు ఏంటంటే, మాకు ఇంతవరకు ఇల్లు ఉన్నవాడే ఇల్లు తీసుకునే రీతిలో ఉన్నారు. ఈ రోజు ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం కారణం ఏంటంటే, ప్రతి సంఘం ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారి దృష్టిలో పడాలి, ఎవరి సమస్య వారు స్వయంగా పరిష్కరించుకోవాలి. సంఘ నాయకుల మీద ఏదైతే రాష్ట్ర నాయకులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఆధారపడకుండా ఎవరు ఏ సమస్యను వారు తీర్చుకోవాలన్న సమావేశ పరిచయ కార్యక్రమం పెట్టాం. దానికి ఆయన సానుకూలంగా స్పందించి ప్రతి సమస్యను పరిష్కరిస్తామన్నారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామన్నారు. మన ఉదురు తుఫాను కారణంగా ఏదైతే రేకుల షెడ్లు అన్ని కూలిపోయో వాటి నష్టపరిహారం అందేటట్టు ఏర్పాటు చేస్తున్నారు. మా చదువు మా రజకులైన పిల్లలకి గురుకుల పాఠశాలలో సబ్సిడీ ఇప్పించి వాళ్ళు చదివించే ఏర్పాటు కూడా చేస్తున్నారు. మాకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే, ఎన్నికల టైంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల టైంలో అనేకమైన వాగ్దానాలు చేశారు. ముఖ్యమైన ముఖ్యం ఏంటంటే మా రజకులని ఎస్సీ ఎస్టీ జాబితాలో చేరుస్తానని గత కొన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వాలు మోసం చేసే ఈ ప్రభుత్వం కూడా మోసం చేసే తీరులో ఉన్నాయి కనుక ఎమ్మెల్యేగా దృష్టిలో తీసుకొచ్చి రేపు రాబోయే కార్యాచరణని మళ్ళీ తెలియజేస్తామని ఈ ముఖ్యంగా సెలవు తీసుకుంటాం.